Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to ManamTv. నేను దుర్గా. తెలంగాణలో గొర్రెల పంపిణీ పథకం ద్వారా చాలా అవకతవకలు జరిగాయని, 264 కోట్ల వరకు స్కామ్ జరిగిందని కాగ్ నివేదించడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. చూసినట్లయితే తెలంగాణలో గొర్రెల పంపకం ద్వారా చాలా స్కామ్స్ జరిగినట్లుగా కాగ్ అయితే నివేదించడం జరిగింది. నివేదిక అంటే చనిపోయిన వాళ్ళతో కూడా ఇచ్చారు, లారీల్లో, ట్రాక్టర్స్ లో కానీ ట్రాన్స్పోర్ట్ ద్వారా చాలా వేలల్లో గొర్రెల్ని తరలించారు. అంటే నివేదిక ఒకటి చూపిస్తుంది, లెక్కలు ఒకటి ఉంటున్నాయి, జరిగింది వేరేలా ఉంటుంది అని చాలా స్కామ్ జరిగిందని వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఏమంటారు సార్, నిజంగానే జరిగాయి అంటారు ఇవన్నీ?
కాగ్ నివేదిక ఇచ్చిందంటే చాలా అంశాలు వాళ్ళు పకడ్బందీగా ఎంక్వైరీ చేయడం ద్వారా వాళ్ళు పూర్తి వివరాలతో ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వాలు ప్రతిపక్షాలకు భయపడాయి, లేదంటే ప్రజలకు భయపడాయి, కానీ కాగ్ నివేదిక భయపడుతూ ఉంటాయి. ఏ ప్రభుత్వం అయినా పడిపోయి ఈ ప్రభుత్వం కూడా ఇస్తారు. ఒక మాజీ ప్రభుత్వం మీదనే కాదు, వెళ్ళిపోయిన ప్రభుత్వం మీదనే కాదు, ఈ ప్రభుత్వ పనితీరుకు సంబంధించి ప్రతి సంవత్సరం కాగ్ నివేదిక ఇస్తుంది. ఆ కాగ్ నివేదిక ద్వారా వీళ్ళు ఏమేం పనులు చేస్తున్నారు, ఏమేం అవకతవకలు జరుగుతున్నాయని కాగ్ నివేదిక స్పష్టంగా చెప్తుంది. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్కి సంబంధించిన సంస్థ అది ఖచ్చితంగా చెప్తుంది. మనం గతంలో చూసుకున్నట్టయితే దానా కుంభకోణానికి సంబంధించి మనం చూడడం జరిగింది. అతిపెద్ద కుంభకోణంగా రికార్డ్ అవ్వడం జరిగింది. దానా కుంభకోణం కేసు విషయంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన లాలూ ప్రసాద్ యాదవ్ జైలుకి వెళ్ళడం జరిగింది. అదో పెద్ద స్కామ్గా ఆ పత్రికలు ఇప్పటికి కూడా తను బెయిల్ మీదనే బయట ఉన్నాడు, ఇప్పటికి కూడా కేసు క్లియర్ కాలేదు లాలూ ప్రసాద్ యాదవ్కు సంబంధించిన కేసు. దాని తర్వాత ఇప్పుడు ఇది ఒక పెద్ద స్కామ్గా మనకు కనిపిస్తుంది. కాగ్ నివేదిక ఆధారంగా ఎవరిని అరెస్ట్ చేస్తారు, అందులో ఎవరు ఇన్వాల్వ్ అయ్యిండ్రు, అందులో ఆఫీసర్స్ ఎంతమంది, మంత్రులు ఎంతమంది, అది డైరెక్ట్గా ముఖ్యమంత్రికి ఉందా, దాని సంబంధిత మంత్రికి ఉందా, ఇవన్నీ కూడా బయటికి రావాల్సిన అంశంగా కనిపిస్తుంది. కాగ్ నివేదిక ఇచ్చిందంటే ఎక్కడెక్కడ అవకతవకలు జరిగాయి, ఏం జరిగాయి అని చెప్పడం ద్వారా పూర్తి వివరాలు బయట పెట్టడం జరిగింది. అంటే ఆ నివేదిక వివరాలు మనం చూసుకున్నట్టయితే దాదాపుగా గొర్రెలను బర్రెలను ఎందులో తరలిస్తారు, మనం లారీల్లో లేదంటే వీటి వాళ్ళ చిన్న చిన్న ట్రాక్టర్లో, టెంపో ఇట్లా, కానీ అంబులెన్స్లలో, టూ వీలర్స్లో తరలించినట్టుగా రాసుకోవడం జరిగింది. ఒకే వెహికల్ మీద, టూ వీలర్ వెహికల్ మీద 100కు పైన గొర్రెలను తరలించే అవకాశం ఉంటుందా? ఇది కూడా అందులో అంటే అక్కడ ఎట్లుంటుందంటే, ఒకటి మనం ఒక రిపోర్టు, ఒక ఖర్చులు ఎక్కడ పెట్టినామని అడగాల్సి వచ్చినప్పుడు గతంలో ఏదో చూసినాము, టీ కాఫీలకే లక్షల్లో కోట్లలో పెట్టారని ఆ మధ్య ఒక నివేదిక రావడం జరిగింది, చిన్న టీలకు కాఫీలకు సమోసాలకు అని చెప్పి. ఇవన్నీ కూడా రాస్తున్న సందర్భంలో, వాళ్ళు రిపోర్ట్ ఇస్తున్న సందర్భంలో, లెక్కలు చూపించాల్సిన సందర్భంలో ఎక్కువ చూపిస్తారు. కానీ దానికి బిల్లులు కానీ సాధ్యాసాధ్యాలు ఏ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఇచ్చినట్టయితే రేపు నివేదిక తప్పు పడుతుందా అని అనాలోచితంగా చేయడం వల్ల ఇలాంటి రిపోర్ట్ రావడం జరిగింది. ఇది ఎవరి మెడకు చుట్టుకుంటుంది? సంబంధిత మంత్రి శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు, పశు సంవర్ధక శాఖ మంత్రి. తాను గతంలో కూడా ఒక ఎంక్వైరీ సిబిఐ ద్వారా కూడా ఇక్కడ గొర్రెల పంపకంలో కొంత అవకతవకలు జరిగినట్టుగా గతంలో కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు కాగ్ నివేదిక ద్వారా పూర్తి స్థాయిలో ఇప్పుడు గత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం అనుకోవచ్చు, ఆ మంత్రి అనుకోవచ్చు, ఖచ్చితంగా డిఫెన్స్లో పడిపోవడం జరిగింది. దాన్ని ఇప్పుడు సమర్థించుకుంటారో లేకపోతే దానికి సంబంధించి ఏ విధంగా చెప్తారో దీనిపై ఖచ్చితంగా కూడా ప్రభుత్వం యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా మరొక నివేదిక తెప్పించుకుంటారా, కాగ్ నివేదిక ఆధారంగా ఎంక్వైరీ చేస్తారా అనేది ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించకపోయినప్పటికీ ఖచ్చితంగా కూడా ఒక్కొక్క స్కామ్ను బయటికి తీసే ప్రయత్నంలో ఇప్పుడు ఒక 264 కోట్ల స్కామ్ అంటే అతిపెద్ద స్కామ్గా చెప్పొచ్చు. తెలంగాణకు సంబంధించి, కాళేశ్వరానికి సంబంధించి ఎప్పటి నుంచో ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కొత్త కొత్త అంశాలు బయటికి వస్తున్నాయి. ఒకటి, గతం నుంచి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నది కాళేశ్వరంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, విద్యుత్ ఒప్పందాల్లో అవినీతి జరిగింది, అలాగే మిషన్ కాకతీయలో అవినీతి జరిగిందని చెప్తున్న సందర్భంలో ఇది కొత్త అంశం అయితే కాంగ్రెస్ పార్టీకి అంది వచ్చింది కాగ్ నివేదిక ద్వారా. రాజకీయ ఆరోపణలు చేసినట్టయితే దాన్ని కొట్టిపారేసే అవకాశం ఉంటుంది, రాజకీయంగా ఈ విధంగానే మాట్లాడు. కాగ్ నివేదిక రావడం ద్వారా గత ప్రభుత్వం ఏ విధంగా సమర్థించుకుంటుంది, ఏ విధంగా వివరణిస్తుంది అనేది మనకు 2-3 రోజుల్లో తెలిసే అవకాశం ఉంటుంది.
అంటే చర్యలు, ఒకవేళ ఇది నిజమైనట్టు అయితే చర్యలు ఎలా ఉంటాయి, విచారణ ఎలా జరుపుతారు సార్?
ఖచ్చితంగా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ ద్వారా ఎవరు అది రిలీజ్ చేసింది, ఎవరు ఫండ్స్ రిలీజ్, క్యాబినెట్ ఆమోదంతో రిలీజ్ చేశారా, మంత్రి రిలీజ్ చేశారా, ఏ విధంగా నిధులు మళ్లింపు జరిగింది, ఏ విధంగా లెక్కలు రాశారు అనేది మన ఎగ్జాంపుల్స్ గతంలో చూసుకున్నట్లయితే దానా కుంభకోణానికి దీనికి దగ్గర పోలికలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. దానా పశువులకు ఇచ్చే దానా విషయంలో కూడా ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవడం జరిగింది, ఇలాంటి ఏదైతే ఎక్కువ ఖర్చులు రాయడం జరిగింది. ఈ విధంగానే ఇక్కడ కూడా ఈ కుంభకోణం జరిగినట్టుగా కనిపిస్తుంది. ఈ కుంభకోణంలో ఖచ్చితంగా కూడా మంత్రి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మంత్రిది ఉంటుందా, లేదంటే జనరల్గా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, క్యాబినెట్కి సంబంధం లేకుండా, మంత్రి తదితర శాఖ మంత్రి ప్రమేయం లేకుండా ఇలాంటి ఇంత పెద్ద స్కామ్లు చిన్న చిన్న అధికార స్థాయిలో జరుగుంటే చిన్న చిన్నవి లక్షల్లో జరిగే అవకాశం ఉంటుంది. అంటే 264 కోట్ల రూపాయల కుంభకోణం అంటే అతిపెద్ద కుంభకోణంగా చెప్పొచ్చు.
ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయి ఉంటారు.
ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఎవరైతే గొర్రెలు కావాలని చెప్పి వాళ్ళు ముందు కొన్ని డబ్బులు కట్టాల్సి ఉంటుంది. ఆ యూనిట్ల వారీగా డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళ గొర్రెల పంపకం జరుగుతుంటాయి. చాలామంది డబ్బులు కట్టిన వాళ్ళకు కూడా గొర్రెలు రాలేదని చెప్పి చాలా సందర్భాల్లో వాళ్ళు ధర్నాలు, రాస్తారోకాలు చేయడం జరిగింది. మునుగోడు ఎన్నికల సందర్భంగా గతంలో సంవత్సరం జరిగిన మునుగోడు ఎన్నికల సందర్భంగా కూడా వాళ్ళు యాదవులు వాళ్ళు గొడవ చేయడం జరిగింది. మేము డబ్బులు కట్టించుకున్నారు మాతోటి, మాకు గొర్రెల పంపకం జరగలేదని చెప్పి. ఈ స్కామ్ చూసినట్టయితే ఆల్రెడీ గొర్రెలను పంచినట్టుగా రికార్డులు ఉన్నాయి, కానీ అందాల్సిన వాళ్ళకు అందలేదు. ఎక్కడి నుంచి తరలించారు? బండ్ల మీద ఏదైతే మొబైల్స్ వ్యాన్స్ మీద, అలాగే చూసుకున్నట్టయితే 108 సర్వీసులు, మన అంబులెన్స్లు వీటి ద్వారా తరలించారు. ఈ తరలించిన గొర్రెలు అంటే అదంతా ఫేక్గా కనిపిస్తుంది, అసాధ్యం. ఒక వెహికల్ మీద 100కు పైన గొర్రెలు తీసుకెళ్లడం అనేది మామూలుగా ఇద్దరు మనుషులు ఎక్కడమే చాలా కష్టమైన పని.
బైక్ మీద
ఒక గొర్రెను పట్టుకుపోవడం చాలా కష్టం. మనం చూస్తుంటాం రోడ్ల మీద ఈ ఆటోలు ఎందుకు తీసుకెళ్ళడం అని చెప్పి మధ్యలో ఒక గొర్రెను మేకను తీసుకొని వెళ్తుండే. ఇలాంటి సందర్భంగా 100కు పైన గొర్రెలను వీళ్ళు అది లెక్క చూపించేటప్పుడైనా కనీసం అది చూసుకోవాలి కదా. ఒకే వెహికల్ మీద 100 నమ్మశక్యం కానీ వాటిని అక్కడ పెట్టినట్టయితే కాగ్ నివేదిక తప్పు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కూడా టీఆర్ఎస్ గతంలో ఏం తప్పులు చేసింది తప్పులు వెతుక్కునే ప్రయత్నం చేస్తుంది. మామూలుగా పార్టీనే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపించినట్టయితే అది రాజకీయ విమర్శగా కొట్టివేసే అవకాశం ఉండే బీఆర్ఎస్కు.
అవును సార్,
కానీ ఇప్పుడు కాగ్ నివేదిక ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇరుక్కున్నట్టుగా చెప్పొచ్చు. దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ ఉంటుంది. ఎంక్వైరీ ద్వారా ఖచ్చితంగా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు అనేది ఖచ్చితంగా అయితే వాళ్ళైతే శిక్ష పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి.
ఖచ్చితంగా అంటే ఏమి చిన్నగా అయితే ఉండదు ఇది, దీని చర్యలు అన్ని పెద్దగా ఉంటాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా చర్యలు, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందా?
రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఏజెన్సీస్ ఉంటాయి. ఈ కాగ్ నివేదిక ఆధారంగా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు, ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పి వీళ్ళకు సిఐడి ఉంటుంది, స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది, వీళ్ళ ద్వారా ఎంక్వైరీ చేస్తారు. లేదంటే సిట్టింగ్ జడ్జి ఉంటారు, హైకోర్టు ఉంటుంది, హైకోర్టు న్యాయమూర్తి ఉంటారు. ఒకవేళ ప్రతిపక్షాలు ఒప్పుకున్నట్టయితే హైకోర్టు జడ్జి అంటారు. కానీ ఆల్రెడీ కాగ్ నివేదిక ఉంది కాబట్టి ఖచ్చితంగా సిఐడి వీళ్ళ సిఐడి ద్వారా నివేదిక తెప్పించుకొని దానికి సంబంధించి కోర్టుకు సబ్మిట్ చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా వాళ్ళ మీద కేసు అయితే నమోదవుతుంది. అది ఎవరి మీద అనేది ఈ సిఐడి నివేదిక వచ్చిన తర్వాత సిఐడి ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యారు, ఆఫీసర్ల స్థాయా లేదంటే మంత్రుల స్థాయా, క్యాబినెట్ నిర్ణయం, ఇవన్నీ కూడా సిఐడి ఎంక్వైరీ ద్వారా తేలిన తర్వాత వీళ్ళంతా ప్రభుత్వం యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అపోజిషన్ పార్టీ దొరికినప్పుడు వదిలే అవకాశం ఏ పార్టీ వదిలే అవకాశాన్ని వదులుకోదు. పక్క పార్టీ వాళ్ళు తప్పు చేసినప్పుడు వాళ్ళని ఎందుకు వదిలిపెడతారు? వీళ్ళకి అడ్వాంటేజ్ కావాలి, మళ్ళీ ఎన్నికల్లో గెలవాలంటే వాళ్ళు మామూలుగానే ఇప్పుడున్న రాజకీయాల్లో ఏది లేకుండా కూడా డిఫేమ్ చేసే పరిస్థితిలో ఒక నివేదిక వచ్చింది. ఆ నివేదిక కూడా కాగ్ నివేదిక. కాగ్ నివేదిక అంటే ప్రజలు కూడా నమ్మే నివేదిక. కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తే ఇవి రాజకీయపరమైన ఆరోపణలు, కాంగ్రెస్ మీద బీఆర్ఎస్, బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ ఆరోపణలు చేసుకుంటుంది అని చెప్పే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా కాగ్ నివేదిక కాబట్టి కాగ్ నివేదికకు సంబంధించిన అంశాలు బయటపడ్డ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కూడా దాని మీద సీరియస్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎస్ సార్, మొత్తానికైతే ఈ నివేదిక ద్వారా చర్యలు అయితే తీసుకోబోతున్నారని అయితే మనకు తెలుస్తుంది. కానీ ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, ఇది ఎంతవరకు నిజాలు, ఎంతవరకు స్కామ్ జరిగిందనే విషయాలు త్వరలో తెలియబోతున్నాయి sir. Thank you sir.
Thank you.